పుష్ప టూ సో ప్రజెంట్ ఈ సినిమాకు ఏపీ ప్రభుత్వం ఎటువంటి పర్మిషన్స్ అయితే ఇవ్వలేదు. సో ఎందుకని చెప్పేసి డైరెక్ట్గా బరిలో దిగిన అల్లు అర్జున్. సో దీనికి సంబంధించి ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారు పవన్ కళ్యాణ్ గారు కలవడం జరిగినట్టుంది. అందుకని చెప్పేసి అల్లు అర్జున్ గారు ఒక ట్వీట్ అయితే చేశారు. సో ఏపీ ప్రభుత్వం టికెట్లు హైక్స్ చేసుకోవడానికి ఖచ్చితంగా అయితే పర్మిషన్ ఇచ్చిందంట. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని ఒక్కరిని పోవడం కూడా, అదేవిధంగా సిబిఎన్ గారిని, అలాగే చాలా వరకు అయితే ఏపీ ప్రభుత్వాన్ని మొత్తాన్ని ఒక్కసారి ఒక ట్వీట్ చేసేసి పోడేశారు. సో ప్రజెంట్ తెలంగాణ ప్రభుత్వం ఎటువంటి మనకు సంబంధించి ఆపకుండా టికెట్స్ రేట్ పెంచుకోవడానికి అవకాశం ఇచ్చిన రేవంత్ రెడ్డి గారికి. అదేవిధంగా ఇప్పటికే అక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్స్ ఆల్రెడీ start చేశారు, బాగా నిన్న సక్సెస్ఫుల్గా అయింది. తెలంగాణ ప్రభుత్వం ఫుల్ సపోర్ట్ ఇచ్చిందని చెప్పేలోపే ఏపీ ప్రభుత్వం కూడా ఫుల్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అది కూడా ఇంక్లూడింగ్ పవన్ కళ్యాణ్ గారిని మెన్షన్ చేసి ఈ ట్వీట్లో అల్లు అర్జున్ గారు ట్వీట్ చేశారు. సో ఇది కదా అసలైన అరాచకం అంటే. ఎందుకంటే ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి పడదు అన్న వాళ్ళకి ఇది ఒక గుణపాఠంగా చెప్పవచ్చు. ఎందుకంటే వీరిద్దరు కలిశారనే విషయం ఎవరికి తెలియదు. సో అది వాళ్ళకి తెలుసు. సో వాళ్ళు ఎప్పుడు విడిపోరు. సో వాళ్ళకి ఒక మ్యాటర్లో రాంగ్ అనిపిస్తుంది అంటే ఆ మ్యాటర్ వరకే కానీ వాళ్ళ ఫ్యామిలీ వరకు కాదని చెప్పి ఇప్పుడు కరెక్ట్గా క్లారిటీ ఇచ్చేశారు అల్లు అర్జున్ గారు. ఇది ఇలా ఉండగా అన్స్టాపబుల్ స్టోరీలో దాదాపు అయితే మీరు చూశారు కదా, ఆ షోలో సిబిఎన్ అంటే మన బాలకృష్ణ గారికి అలాగే అల్లు అర్జున్ గారు ఒక క్లారిటీ తెచ్చారు. నేను మా నాన్నకు నో చెప్పానంటే నేను ఆ విషయంలో నో చెప్పానని, అంతేకాని నేను మా నాన్నకు నో చెప్పానని కాదు. సో అదేవిధంగా ఇక్కడ కూడా అల్లు అర్జున్ గారు పవన్ కళ్యాణ్ గారు చెప్పేది ఏంటంటే, ఇక్కడ నంద్యాలలో జరిగిన ఒక ఈవెంట్కి అయితే వచ్చేసారు కదా, సో ఆ వచ్చిన దానికి సంబంధించి నేను ఆ యొక్క సంబంధించిన మా ఫ్రెండ్ దానికి ఓకే నో చెప్పాను కానీ అంతేగాని మీకు నో చెప్పలేదని చెప్పి ఇండైరెక్ట్గా చెప్పేశారు. సో ఇది క్లారిటీగా విన్న ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది వాళ్ళ రిలేషన్షిప్ చాలా బాండింగ్ పెద్దదని చెప్పి. ఎందుకంటే మనం చాలా సందర్భాల్లో చూసాం పవన్ కళ్యాణ్ గారి ఫంక్షన్స్లో కానీ, అదేవిధంగా ఇంకా చాలా చాలా రిలేటివ్స్గా సోషల్ మన సోషల్ సర్వీస్ సంబంధించి అక్కడ కూడా అల్లు అర్జున్ గారు చాలా వరకు కోట్లు కోట్లు డొనేట్ చేశారు. సో ఇవన్నీ చూసుకుంటే గుర్తు రాలేదు ఇప్పుడు. సో పవన్ కళ్యాణ్ గారు అలాగే అల్లు అర్జున్ గారు కలిసిపోయారని చెప్పడానికి ఇది ఒక్కటి నిదర్శనం సరిపోతుందా లేదా అంటే దాన్ని మీ ఊహలకే ఇమాజిన్కే నేను వదిలేస్తున్నాను. సో ఇక చూసుకోండి మరి అల్లు అర్జున్ గారు పవన్ కళ్యాణ్ కలిశారంటే ఇండస్ట్రీ కాదు బాక్స్ ఆఫీస్ మొత్తం బద్దలైపోతుంది, మామూలు ఉండదు, ఉత్త కూడా రచకం అంతే. సో మొత్తానికి అయితే అల్లు అర్జున్ అలాగే పవన్ కళ్యాణ్ గారు సో మొత్తానికి అయితే ఈ ఒక ఖచ్చితంగా అయితే పెద్ద సంచలనం సృష్టించబోతున్నారు. పుష్ప టూ సినిమాకి సంబంధించి ఎంతవరకు దాదాపుగా అయితే మీకు సంబంధించి ఎటువంటి హైప్స్ అయినా ఈ మూవీ డే వన్ కలెక్షన్స్ ఎంత కోట్లు కలుగుతుందో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా పుష్ప టూ సినిమాకి ఫస్ట్ షో వెళ్తున్నారా లేకుంటే ప్రీమియర్స్కి వెళ్తున్నారా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో టికెట్స్ కావాలంటే కామెంట్ చేయండి.